Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, పవన్ కళ్యాణ్ ఇప్పుడు పాన్ ఇండియన్ పొలిటీషియన్ అని టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకుంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇదివరకే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడని, వ్యూహం నాకు వదిలేయండి నేను చూసుకుంటా అని. అప్పుడు వైసీపీ వాళ్ళతో పాటు సొంత ఫ్యాన్స్ సైతం నవ్వారు. ఏంటయ్యా నువ్వు మాట్లాడేది, సిచ్యుయేషన్ సివియారిటీ తెలుసా నీకు అసలు అని దుయ్యబట్టారు. కానీ కట్ చేస్తే కూటమి అనే ఒక అన్ఇమాజినబుల్ థింగ్ని ఫామ్ చేసి ఒక్క యాంటీ ఓట్ కూడా స్ప్లిట్ అవ్వకుండా చూసుకోవడమే కాకుండా జగన్ అన్నయ్య నేతృత్వంలోని వైసీపీని జనం ముందు అష్ట దిగ్బంధనం చేసి ఎలక్షన్కు నిలబెట్టాడనమాట. ఫలితం తెలిసిందే, 151 వరల్డ్ రికార్డ్ అని జబ్బలు చరుచుకున్న వైసీపీ వాళ్ళు 11కి పరిమితమయ్యి ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి అసెంబ్లీలో కూడా మొహం చూపెట్టుకోలేక కామెడీగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు 21 స్థానాలతో అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పోషిస్తోందంటే ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. అందుకే మొన్న పవన్ కళ్యాణ్ సాక్షాత్తు హోమ్ మినిస్టర్ పైన ఫైర్ అయ్యి వైసీపీ సోషల్ మీడియా పెయిడ్ యాక్టివిస్టుల పైన చర్యలు తీసుకుంటారా లేదా అని నిలదీశాడు. ఎందుకంటే ఎంత ప్రభుత్వంలోనా ప్రతిపక్ష పాత్ర కూడా పవన్ కళ్యాణే పోషించాలి కాబట్టి. ఆ విధంగా తమకు ఎదురు లేదనుకున్న వైసీపీని తాను చెప్పినట్టుగానే అతఃపాతాళానికి తొక్కిపడేశాడు. ఇక ఇప్పుడు రీసెంట్గా మహారాష్ట్ర స్టేట్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. అక్కడ బీజేపీ తరపున ప్రచారం నిమిత్తం వ్యూహాత్మకంగా కాంగ్రెస్కి పట్టున్న దాదాపు 12 స్థానాల్లో క్యాంపెయిన్ చేయడానికి స్కెచ్ వేసుకున్నాడు పవన్ కళ్యాణ్. అక్కడ సభలు, రోడ్ షోలు అంటూ ప్రచారంతో హోరెత్తించాడనమాట. ఇక ఇవాళ వెలువడిన మహారాష్ట్ర అసెంబ్లీ రిజల్ట్స్లో ఆ 12 స్థానాల్లో కాంగ్రెస్ ఘోరంగా ఓడిపోయి అక్కడ బీజేపీ శివసేన అభ్యర్థులు ఘన విజయం సాధించి జయకేతనం ఎగరేశారు. ఈ రిజల్ట్స్ చూసిన మహారాష్ట్ర ట్రేడ్ పండితులు సైతం వారే వాహ్ పవన్, తూ కేవల్ పవన్ నై ఆంధీ హే అని కొనియాడుతున్నారన్నమాట. అంటే నువ్వు పై కనిపించేలాగా కేవలం పవనుడి మాత్రమే కాదు, నువ్వు ఒక తుఫాన్ అని కొనియాడుతున్నారన్నమాట. ఇదంతా చూస్తే పవన్ కళ్యాణ్ ఎంత అదృష్టవంతుడు అని మీకు అనిపించవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ది అదృష్టం ఏమాత్రం కాదు. ఇదంతా అతని రెక్కల కష్టం. సంద్రంలో అలలకు ఎదురీది ఈరోజు ఇలా నిలబడ్డాడు. అతని 10 ఏళ్ల ప్రస్థానం ఏ రాజకీయ నాయకుడికైనా ఒక స్ఫూర్తి. అడుగు అడుగున అందరూ తొక్కడానికే చూశారు. ఆఖరికి హార్డ్ కోర్ ఫ్యాన్స్ సైతం Pawan Kalyan రాజకీయంగా విమర్శించారు. నీ వల్ల కాకపోతే శుద్ధంగా వచ్చి సైన్మాలు చేసుకో అని సలహాలు కూడా ఇచ్చారు. అన్నీ విన్నాడు, కానీ తన పని తాను చేసుకుపోయాడు. ఈరోజు ఇటు ఏపీలో అటు మహారాష్ట్రలో సైతం ఆయా ప్రభుత్వాలు ఏర్పడడానికి వెన్నెముకలా మారాడు. రాజకీయ విశ్లేషకులకు సైతం అంతుబట్టని పొలిటీషియన్ పవన్ కళ్యాణ్. అతని అడుగులు, అతని మూమెంట్స్ క్లోజ్ సర్క్యూట్స్కి సైతం అంతుబట్టవన్నమాట. కాబట్టి అందరూ చేయాల్సింది ఏమంటే ఆయన చెప్పినట్టు వ్యూహం అతనికి వదిలేసి హ్యాపీస్గా జై కొట్టడమే అని ఏదో పెద్ద రాజకీయం తెలిసిన ఫిస్తల్లాగా ఫోజు కొడుతూ మనకే సలహాలు ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.